హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని కోరుకుంటాను. ఇది దుబాయ్ పది రూపాయలు. ఇది ఇది ఒమన్లో కూడా నడుస్తుంది. ఇది ఇది దుబాయ్ పది రూపాయలు ఇక్కడ ఒమన్లో ఒక రియల్ తోటి సమానం అన్నట్టు. దాని ప్రకారంగా ఇది యూజ్ ఇక్కడ నడుస్తుంది. ఇది అక్కడ ఈ దుబాయ్ పది రియాలు ఒమన్లో ఒక రియల్ తోటి సమానం. చూసిందా? ఇది వెనక సైడు ఇట్లా ఉంటుంది. ఇది దుబాయ్లో అయితే దుబాయ్లో ఇక్కడ ఒక రియల్ అవుతుంది. ఇది ఒమాని రియల్ అయితే దుబాయ్లో పది రియల్ అవుతుంది. అంతా ఉంటుంది అన్నట్టు. అదే దుబాయ్ పది రియల్ అయితే ఒమాన్లో ఒక రియాలు, అదే ఒమాన్ రియల్ దుబాయ్లో అయితే పది రియల్ అవుతుంది. చూడండి ఇలా ఉంటుంది.